హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో టమాటా రైస్ చేసి చూపించబోతున్నాను. ముందుగా టమాటాలు ఒక నాలుగు, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే నాలుగు లవంగాలు, చిన్న చెక్క, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకు అనమాట. ఈ మసాలా సరిపోతుంది. మనం తీసుకున్న టమాటాలు చక్కగా నీట్గా కడిగి వాటిని మిక్సీ చేద్దామన్నమాట. తీసుకున్న టమాటాల్లో ఒక రెండు టమాటాలు పక్క నుంచి మిగతా టమాటాలన్నీ కూడా నేను మిక్సీ తీసుకున్నాను. ఇవి మిక్సీ చేసేటప్పుడు ఒక మూడు ఎండుమిర్చి కూడా తీసుకోండి, ఎందుకంటే కొంచెం ఆ రైస్లోకి పచ్చికారం బాగుంటుంది అనమాట. మూడు ఎండుమిర్చి తీసుకోండి. ఇది చక్క మెత్తగా మిక్సీ చేసిన తర్వాత నేను ముందుగా మీకు చూపించిన అల్లం, ఆ వెల్లుల్లి, చెక్క, లవంగం ఉన్నాయి కదా, అలా కచ్చా పచ్చాగా దంచేయండి. మరి మెత్తగా అవసరం లేదు, కచ్చా పచ్చాగా దంచండి. ఇలా దంచితే సరిపోతుంది. నేను రైస్ను కూడా ఉడికించి పక్కనుంచాను. నేను ఒక పావు కేజీ రైస్ ఉడికించాను అనమాట. ఇది ముగ్గురికి సరిపోతుంది. అలానే స్టవ్ మీద కళాయించి ఒక మూడు స్పూన్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర, చక్క వేడి వేడి ఆయిల్లో జీలకర్ర తీసుకోండి. జీలకర్ర అనేది చిటపటలాడేటప్పుడే మనం తీసుకున్న బిర్యానీ ఆకు, కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లము చక్కగా ఆ చిన్న చిన్న మసాలా చక్క ఎర్రగా వేపండి. అది వేగుతూ ఉండగానే నేను ఒక ఉల్లిపాయ అలా పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి అదే ఆయిల్లో వేసి మరి ఎర్రగా కాకుండా కొంచెం మెత్తబడేలాగా ఆ ఉల్లిపాయని వేపండి. చక్క రైస్లో ఆ ఉల్లిపాయలు మన నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు ఈ మసాలాలు వేగుతూ ఉండగానే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకోండి. స్మెల్ అద్భుతంగా ఉంటుంది టమాటా రైస్లోకి. సేమ్ నేను చూపించిన ప్రాసెస్లో మీరు టమాటా రైస్ కానీ చేస్తే పిల్లలు మన లంచ్ బాక్స్ అనేది నీట్గా ఖాళీ చేసి ఇంటికి తీసుకొస్తారనమాట. అంత అద్భుతమైన టేస్ట్లో చేసి చూపించబోతున్నాను. చూసారు కదా, మనం మిక్సీ చేసి చక్కగా ఆ యొక్క జ్యూస్ని దానిలో ఉన్న నీరంతా ఇంకిపోయేలాగా అదే ఆయిల్లో చక్కగా నీట్గా ఉడకనిద్దాము. చూసారు కదా, నేను మిక్సీ చేసిన టమాటా జ్యూస్ కూడా అందులో వేసాను. అలాగే మనం పక్కనుంచిన రెండు టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. అవి కూడా మనకి రైస్లో తగులుతూ ఉంటే బాగుంటుంది. అలానే చిటికెడు పసుపు, అలానే రైస్కి సరిపడా కారం తీసుకోండి. మరీ ఎక్కువ వద్దు, పిల్లలు పెద్దవాళ్ళు కూడా తింటారు కాబట్టి. మనకి మరీ స్పైస్ కాకుండా మనం తక్కువ మసాలాలే తీసుకున్నాం కాబట్టి ఆ రైస్కి సరిపడా కారం మాత్రమే నేను తీసుకున్నాను. మీరు ఎక్కువ తింటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ యొక్క టమాటా జ్యూస్ అనేది చక్కగా ఆయిల్ వదిలేంత వరకు కూడా స్టవ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి తేలుతుందనమాట. ఇప్పుడు మనం ఉడికించి పక్కనుంచిన రైస్ని ఇప్పుడు మనం ఇలా వేపిన ఆ టమాటా జ్యూస్లో వేసి చక్కగా నీట్గా కలుపుదాం అనమాట.
ఈ టమాటా రైస్ అనేది మనం ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు రెడీ చేసి వాళ్ళకి బాక్సుల్లో ఒక ఉడకపెట్టిన ఎగ్గుతో ఇస్తే ఎంతో అద్భుతమైన రుచితో ఉంటుందన్నమాట. బిర్యానీకి ఏమాత్రం తగ్గదు, అంత రుచిగా అంత అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాసెస్లో కానీ మనం టమాటా రైస్ చేసుకుంటే. మీరు కూడా తప్పనిసరిగా నేను చూపించిన విధంగా టమాటా రైస్ అనేది తయారు చేయండి. అద్భుతమైన రుచితో వస్తుంది అనమాట. చాలా చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చకా చకా చేసేయచ్చు అనమాట. ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు రైస్ అనేది పూర్తయిపోయింది. కాస్త కొత్తిమీర చల్లుకుని మనం ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళకి ఇచ్చేయడమేనమాట. అద్భుతమైన రుచితో ఉంటుందన్నమాట. నేను చూపించిన ప్రాసెస్లో కానీ మీరు ఈ టమాటా రైస్ అనేది ప్రిపేర్ చేస్తే మీరు ఎప్పటికీ ఈ రుచిని మర్చిపోలేరు. మనం రోజు పెట్టినా పిల్లలు తింటారనమాట. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు లంచ్ బాక్సుల్లోకి ఉదయాన్నే పెద్దవాళ్ళకి పిల్లలకి మనం ఇలా రెడీ చేసిస్తే అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఈ విధంగా టమాటా రైస్ అనేది మీరు తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేసి మన అముదాస్ కిచెన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.